ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. అప్పుడా దూత అతనితో, జకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ వాక్య భాగమంతా మనకు సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. ఇక్కడ మనందరికీ తెలుసు, జెకర్యా యాజకుడు, అతని భార్య ఎలిజబెతు అనేటటువంటి ఒక దంపతులను గురించి తెలియపరుస్తున్నారు. వీరిద్దరూ ఎలా ఉన్నారు అంటే, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఎంత గొప్ప విషయమో గమనించండి. వీరిద్దరూ కూడాను వృద్ధులైపోయి ఉన్నారు. బహుకాలము గడిచినను పిల్లలు లేరు. పిల్లలు లేకుండా వారిద్దరూ వృద్ధాప్యంలోకి వచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు వారి గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటంటే, వారిద్దరూ సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారని. చూడండి, ఇక్కడ ఎలిజబెతు ఇక జెకర్యా గారి గురించి చదువుతూ ఉన్నప్పుడు ఎంత గొప్ప విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. వారు ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ బ్రతుకుతున్నారు. దేవుని యొక్క న్యాయ విధుల చొప్పున బ్రతుకుతూ ఉన్నారు. దేవుని దృష్టిలో నిరపరాధులుగా ఉన్నారు. దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రియులారా, వారి జీవితంలో వారికి పిల్లలు లేరు అన్న విషయము ఇక్కడ రాయబడి ఉన్నట్టుగా మనము గమనించగలము. ప్రియులారా, మేమింతగా దేవుని సేవలో ఉన్నప్పటికీ కూడాను మాకెందుకు పిల్లల్ని దేవుడు అనుగ్రహించలేదు? కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియులారా, ఇక నుంచి దేవుని సేవలో మేమెందుకుండాలి, ఇక నుంచి దేవుని దగ్గర లేదా దేవుని ఆలయమునకెందుకు వెళ్ళాలి అని చాలాసార్లు ఈ లోకములో జీవిస్తున్న చాలామంది దేవునికి దూరమైపోతూ ఉంటారు. వారు అడిగినటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేకపోవడం వల్ల వారు ప్రార్థనలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నప్పటికీ ఆ ప్రార్థనలను దేవుడు ఆలకించకపోవడం వలన చాలామంది ఏమైపోతూ ఉంటారు అంటే, మేము ఇంకెందుకు వెళ్ళాలి అని చెప్పేసి దేవునికి దూరమైతూ ఉంటారు. ఇక్కడ జకరియా ఎలిజబెతును గమనించండి. ఎంత చక్కగా వృద్ధాప్యము వచ్చే వరకు కూడాను దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నీతిమంతులుగా అలాగే నిరపరాధులుగా వృద్ధాప్యము వరకు కూడాను వారిరువురు దేవుని సన్నిధిలోనే గడిపినట్లు మనము గమనించగలము. ప్రియులారా, మనమందరము కూడా ఎదురు చూడాలి, ఎదురు చూసేవారిగా ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకాశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ప్రియులారా, ఇక్కడ ఏమని తెలియపరుస్తున్నారు అంటే, మహోన్నతుని చాటున నివసిస్తున్నప్పుడే మనము సర్వశక్తుని నీడను ఉండగలుగుతాం. అవును ప్రియులారా, మహోన్నతుడు విశ్వాసిని అన్ని ప్రమాదాలకు అందనంత పైకి ఎత్తగలడు. సర్వశక్తిమంతుడు విశ్వాసిని రక్షించడానికి సంపూర్ణ సామర్థ్యము గలవాడు. నీవు ఆ మహోన్నతుని చాటున నివసిస్తే ఆ సర్వశక్తిమంతుడైన దేవుని నీడలో విశ్రాంతిని పొందుతావు. ఈ లోకంలో నీడ వాతావరణ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఆయనిచ్చే నీడ అన్ని వేళలా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను నన్ను వెన్నంటే ఉంటుంది. అది మన జీవితానికి ప్రశాంతతనిస్తుంది. ఆ నీడ చెంతకు మనము చేరగలగాలి. ఆ పర్ణశాలలో మనం అడుగు పెట్టగలగాలి. ఆయన గుడారములో మనము ప్రవేశించగలగాలి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆ నీడ చెంతకు నీవెప్పుడు చేరగలవు? ఆయన పర్ణశాలలో ఎప్పుడు నీవు అడుగు పెట్టగలవు? ఆయన గుడారములో ఎప్పుడు నీవు ప్రవేశించగలవు అని ఆలోచన చేస్తే ఖచ్చితముగా శోధనలు, ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే, సమాధానము లేని ప్రశ్నల, పరిష్కారం లేని సమస్యల ఆందోళన చెందొద్దు. ఎందుకంటే ఆయన పర్ణశాల మనకింకెంత దూరములో లేదు. ఆయన గుడారము మన ముందే ఉంది. ఆ పర్ణశాలను చేరగానే మన కన్నీరు నాట్యముగా మారబోతుంది. మన దుఃఖ దినములు సమాప్తమవుతాయి. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, నీ శోధనలు, వేదనలు, శ్రమలు, నీ కష్ట సమయాల్లో నీవు దాగి ఉండే చోటు ఆయనే. కానీ ఒక విషయం, పాపాన్ని కప్పుకుంటే మాత్రం ఆయన నీడలో దాగి ఉండి సేదదీరే అవకాశము మనకుండదు. కనీసము ఆ పర్ణశాల దరిదాపుల్లోకి కూడా నీవు, నేను, మనందరము చేరలేం. ఆయన పర్ణశాలలో నీవు ఉండాలంటే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు నీ పాపాన్ని విడిచి ప్రభు పాదాల చెంత చేరు. సుంకరి చేసిన చిన్న ప్రార్థన పర్ణశాల ద్వారాలు వాటంతటవే తెరుచుకునేటట్లు చేశాయి. మన జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ఆ చల్లని నీడలో నిత్య విశ్రాంతిని పొందుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివితే, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ఆయనే మనకు ఆశ్రయముగా ఉంటాడు. మనము బలహీనులమైతే బలవంతులను ఆశ్రయిస్తాం. అనారోగ్యమైతే ఈ లోకానుసారమైన డాక్టర్లను ఆశ్రయిస్తాం. ఆర్థిక ఇబ్బందులైతే ధనవంతులను ఆశ్రయిస్తాం. ఇలా ప్రతి పరిస్థితి యందు ఎవరినో ఒకరిని ఆశ్రయించాల్సిన పరిస్థితి. ఎవరిని ఆశ్రయించినా అది కొన్ని సందర్భాలకే కొంతకాలమే పరిమితం. అయితే మన ప్రతి పరిస్థితి యందు, ప్రతి సమయమందు శాశ్వత కాలము ఆశ్రయించగలిగేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మనకన్ని పరిస్థితుల యందు చాలిన గొప్ప దేవుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయనే నమ్ముకోదగిన సహాయకుడు. ప్రియులారా, నిశోధన కాలములో ఒక బలమైన స్థిరమైన కొండ, దానిలోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును అని వాక్యము సెలవిచ్చినది.
ప్రియులారా, ఈ లోకములో ఏ రాజ్యపు కోటలనైనా శత్రు సైన్యము ఛేదించవచ్చు, కానీ ఆయనే మనకు కోటగా ఉన్నాడు. సాతాను ఎన్ని బాణములు నీ వైపు ఎక్కుపెట్టినా ఆ కోటను ఛేదించుకొని లోనికి రావడము అసాధ్యము. నీ జీవితంలో సాతాను కోట వెలుపట ఉండి వాడు సృష్టించే గందరగోళానికి భీతి చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆయననే కోటగా కలిగి ఉన్నావు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ప్రియులారా, ఆయననే మనము నమ్ముకోవాలి. ఎందుకంటే ఆయన నమ్ముకోదగిన దేవుడు. నీ సమస్యల్లో, నీ శోధన కాలములో మనుషులను నమ్ముకోవద్దు. ఎందుకంటే అనేక సందర్భాలలో నీ బలహీనతలను వారి బలముగా మార్చుకొని నిన్ను మరింత బలహీనపరిచేటటువంటి అవకాశం ఉంటుంది. నీకు సమస్యలు వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు. ఎందుకంటే మనము రాజాది రాజు బిడ్డలము. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మనలను హెచ్చరించున్నాడు. నమ్ముకోదగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీ నమ్మకాన్ని వమ్ము చేసేవాడు కాదు. ఆయన నీ కోసము తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన నీ ప్రియమైన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభులవారు. నీ శోధన కాలములో ఆయన వైపు చూస్తూ ఉండిపో. తగిన సమయమందు తప్పక నీవు నమ్ముకున్న నీ దేవుడు కలుగజేసుకుంటాడు. అందుకే ఆ కోటను ఆశ్రయించి నమ్మకముతో ఎదురుచూసి విజయాన్ని పొందుకోవాలని దేవుడు మనల్ని కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అన్న వచనము ప్రకారము వేటగాడు ఉరి ఒగ్గడములో అత్యంత నేర్పుగా వ్యవహరిస్తాడు. పక్షికి అనుమానము కలగకుండా ప్రతి జాగ్రత్త తీసుకుంటాడు. పరిసరాలలో కలిసిపోయే దారాలను ఉపయోగిస్తాడు. నూకలతో పాటు అవసరము అనుకుంటే బ్రతికి ఉన్న మిడతలను కూడా ఆ ఉరిలో ఉంచుతాడు. ఆ అందమైన పక్షి ఆహారము కోసము వచ్చి వ్రాలుతుంది. వేటగాడు ఆ సమయంలో వికటముగా నవ్వుకుంటూ పరిగెత్తుకొస్తాడు. ఎగిరిపోదామనుకున్న పక్షి ఎక్కడికి ఎగిరిపోగలదు? అప్పటికి గాని అర్థము కాదు తాను ఉచ్చులో చిక్కుకున్నానని.
నిర్దాక్షిణ్యంగా కాళ్ళు కట్టేస్తాడు, దాని రెక్కలు విరిచేస్తాడు. దాని అర్తనాదాలు వినేది ఎవరు? పాపం ఆ పక్షి ఇంకేమి చేయగలదు? గడియలు లెక్క పెట్టుకోవడం తప్ప. అవును ప్రిలారా, సాతాను అనే వేటకాడు కూడా ఉరులు పన్నడములో చాలా నేర్పుగా వ్యవహరిస్తాడు. ఏ వయసు వారికి తగిన ఎరలను ఆ వయసు వారికి సిద్ధము చేసి సులభముగా ప్రతి వయసు వారిని ఉచ్చులోనికి లాగి నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాడు. వాడి ఉరిలో చిక్కుకోకుండా ఉండాలన్నా, చిక్కుకున్న నీవు ఈరోజు విడిపించబడాలన్నా ఒక్కటే మార్గం, ఆ మహోన్నతుడును సర్వోన్నతుడునైన ఆ యేసయ్య పాదాలను ఆశ్రయించాలి. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు అన్న వచనము ప్రకారము, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయన గుడారము మాటున నీవుంటే భయపడాల్సిందేమీ లేదు. ఆ సాతాను ఏమీ చేయలేడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. మొర్దెకై కోసము ఉరికంబము సిద్ధపరచబడింది. దానిని సిద్ధము చేయించిన హామానే చివరికి ఆ ఉరికంబము ఎక్కాల్సి వచ్చింది. ఆయన నిన్ను విడిపించే దేవుడు. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధముగా నాశనకరమైన తెగులు రాకుండా వారిని రక్షించాడో ఆ విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఆయన రక్షించగలడు. నీవు చేయాల్సిందల్లా ఆ సర్వశక్తిని నీడను ఆశ్రయించడం అంతే. ప్రియులారా, ఆయనే అన్ని చూసుకునేటటువంటి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, జకరియా ఎలిజబెతు దేవుని యొక్క ఆలయములోనే ఉంటూ తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము చేస్తూ ఉన్నాడు. ఇంతకాలము ఈ విధముగా మేము బ్రతుకుతున్నప్పటికీ కూడా మా జీవితాల్లో ఎలాంటి ఆశీర్వాదము రాలేదే, మాకసలు బిడ్డలే లేకపోవడం వలన మేమితరుల ముందు చాలా అవమానకరముగా, చాలా చుట్టుపక్కల ఉన్న వారందరూ మీరే ఇంతగా దేవునితో ఉంటూ ఉన్నప్పటికీ కూడాను, లేకుంటే మీరు యాజక ధర్మము చేస్తున్నటువంటి స్థితిలో ఉన్న మీకు ఇంకా బిడ్డలు కలుగలేదే అని అనేక మంది వారి చుట్టుపక్కల ఉన్నవారు అవమానించే ఉంటారు కదా. అవును, అందులో ఈ దినాల్లో కంటే ఆ దినాల్లో పిల్లలు లేకపోతే అది చాలా పాపముగాను, పిల్లలు లేని వారిని ఎంతో భయంకరమైనటువంటి చాలా తక్కువ చూపు చూసేవారు. అలాంటి స్థితిలో కూడాను అలాంటి అవమానాలన్నీ భరిస్తూ వారికి వృద్ధాప్యము వచ్చేసింది. అయినా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద ఆశ పెట్టుకుని దేవుని నీడలోనే విశ్రమిస్తున్నారు. అందుకే 91వ కీర్తన మనల్ని ఎప్పుడు కూడా ఆదరిస్తూ ఉంటుంది.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఏదైనా చూడండి ప్రియులారా, నీడ పడాలి అంటే ఇప్పుడు ఒక బిల్డింగ్ నీడలో మనము నిల్చోవాలి, లేకపోతే ఆ నీడ దగ్గరకు మనం వెళ్ళాలి అంటే బిల్డింగ్ దగ్గరలో నిలబడితే ఆ నీడ మన మీద పడుతుంది. లేదనుకో, ఒకవేళ మనం ఆ బిల్డింగ్కి చాలా దూరం నిలబడి ఆ నీడ మన మీద పడాలి అంటే పడదు కదా. ప్రియులారా, ఒక చెట్టు నీడ మన మీద పడాలి అనంటే మనం ఆ చెట్టు దగ్గరకు వెళ్తే ఆ చెట్టు యొక్క నీడలో మనము విశ్రమించగలుగుతాం. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నీడను పొందుకోవాలి, దేవుని నీడలో ఆశ్రయమును పొందుకోవాలి అంటే దేవుని ఆలయానికి వస్తే ఎల్లప్పుడూ ఆయన నీడ నీ మీద ఉంటుంది. నీ జీవితంలో ఎంత చక్కగా దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ అలాగే జరిగింది. ఎంత కాలము అయినప్పటికీ వారు దేవుని యొక్క యాజక ధర్మంలో ఉన్నారు. వారి వంతు వచ్చిన సమయంలో ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపము వేస్తూ ఉన్నారు. ఆ ధూపము జరుగుతున్న సమయంలో వెలుపలేమో ప్రజలందరూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే జకరియా ధూపము వేస్తున్నాడో కుడివైపు నుండి ప్రభుదూత అతనికి కనపడి ఇదిగో జకరియా అని పిలిచింది. ఆ సమయంలో అయితే జకరియా ఆ దేవదూతను చూసి కొంచెము తొందరపడి భయపడినవాడు. కానీ అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడవద్దు, నీ ప్రార్థన దేవునికి వినబడినది అని చెప్పినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ నా ప్రార్థనలు కూడా దేవునికి వినపడుతూనే ఉంటాయి. ప్రార్థనలో నీవు గడిపినటువంటి సమయము కానీ, ప్రార్థనలో నువ్వు అడిగినటువంటి విషయాలు కానీ అవి ఎప్పుడు కూడా వృధాగా పోవు. ప్రార్థన చేసేటటువంటి సమయము, అరే నేను అనవసరముగా ఇంతకాలము ప్రార్థన చేశాను, నేను అనవసరముగా ఇంతకాలము ఆలయానికి వెళ్ళాను అనేది ఎప్పటికీ కూడాను మన జీవితాల్లో ఉండనే ఉండకూడదు. దానికి తప్పకుండా ప్రతిఫలము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్న జీవితం మనందరికీ తెలుసు కదా. అన్న ఏడుస్తూ ప్రార్థించింది. ఏడుస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు హన్నా ప్రార్థనను ఆలకించి సమూయేలు అనేటటువంటి ఒక గొప్ప ప్రవక్తను హన్నా యొక్క గర్భములో దేవుడు ఉంచి ఉన్నాడు. అలాగే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ యొక్క ప్రార్థనలకు దేవుడు తగిన సమయంలో ఆయన అనుగ్రహించేవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన సమయము కొరకు ఎదురు చూస్తూ ఇదిగో మన సమయాల్లో మనము తొందరపడకూడదు. తొందర పడకుండా ఆయన నీడలోనే విశ్రమిస్తూ మనము ఆశీర్వాదము వచ్చినా రాకపోయినా ఆయన నీడలో మనమున్నప్పుడు తప్పకుండా తగిన సమయంలో దేవుడు అనుగ్రహించేటటువంటి ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే రెండింతలు అధికముగా ఉంటుంది. దేవునికే మహిమ కలుగునుగాక. చూడండి, ఎంత చక్కగా ఎంత మంచి కుమారుని ప్రార్థన వినబడినది అని చెప్పేసి పరలోకము నుంచి ఒక మాట వినబడుతుంది. దేవదూతలు అంటే ఎక్కడి నుండి వస్తారు? వారు మన ఇంటి పక్కనున్న ఇంటిలో నుంచి రారు కదా, వారు పరలోకము నుండి వస్తారు. వారు పరలోకపు దేవుని సన్నిధిలో ఉంటారు. ప్రియులారా, అక్కడి నుండి వచ్చిన దేవదూత ఆ మాట చెప్తూ ఇంకా ఏమంటుంది అంటే, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడే. అవును, మనం ఈ లోకములో మనుషుల దృష్టికి గొప్పవాళ్ళు అవటానికి చూస్తూ ఉంటాము. కానీ జెకర్యా మాత్రం ప్రభు దృష్టికి గొప్పవాడుగా ఉన్నాడు. నీకు పుట్టబోతున్నటువంటి కుమారుడు అని తెలియపరుస్తూ అతడు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే. ఎంత గొప్ప ఆశీర్వాదాలు చూడండి. అయ్యా, మాకు ఒక కుమారునిస్తే చాలు అన్నట్టుగా వాళ్ళు వృద్ధాప్యంలో బ్రతుకుతూ ఉన్నారేమో, కానీ ఊరికనే కుమారుణ్ణి ఇవ్వటము కాదు గాని ఆ కుమారుణ్ణి పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే ఉండుట దేవుని దృష్టికి గొప్పవాడు అవటం అంటే ఎంత గొప్ప విషయమో చూడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని యొక్క సమయము కొరకు ఎదురు చూడాలి. ఆయన సమయములో ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. అది ఆలస్యమైనా అది అద్భుతముగా ఉంటుంది. ఆలస్యమైనప్పటికీ కూడా మన జీవితాల్లో దేవుని కొరకు దేవుని నీడలో విశ్రమిస్తే తప్పకుండా మనందరము రెండింతల ఆశీర్వాదాలను పొందుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలస్యమైనప్పటికీ కూడాను దేవుని యొక్క మాట కొరకు దేవుని దగ్గర కనిపెట్టుకుని దేవుని ఆలయములో ఆయన నీడలో విశ్రమిస్తే మనందరము కూడా ఈ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని యొక్క సమయం కొరకు ఎదురు చూడాలని కోరుకొనుచున్నాను. తొందరపడి అయ్యో ఇంతకాలం ఆలస్యమైపోయింది, నేను ఇంతకాలం నుంచి ప్రార్థిస్తున్నాను, నా పై అధికారులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే నా కుటుంబస్తులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని తొందరపడి ఏదో ఒక తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని మీద ఆధారపడి ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను దేవునిపై ఆధారపడేవిగా మలుచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరి ఒక మారు మీరు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యందు నిరీక్షణ కలిగి జీవించే విశ్వాసము కలిగి ప్రార్థించు హృదయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మనుషులను సంతోషపెట్టువారముగా కాక మిమ్మునే సంతోషపెట్టు క్రియలను కలిగి జీవించుటకు మీ వాక్యాన్ని పఠించి పాటించి మీ ప్రేమను కనపరచుటకు శుద్ధ హృదయం మాకు దయచేయండి. దేవా, ఈ లోకములో కష్ట నష్టాలు చూసి కృంగిపోయే వారముగా కాక మీ అందు ఎల్లప్పుడూ నిరీక్షణ ఉంచి శుద్ధ మనసుతో సిద్ధపడి మీ రాకకై ఎదురుచూచు విశ్వాసము మాకివ్వండి నాయనా. దేవా, బుద్ధిగల కన్యకల వలె సంపూర్ణ సిద్ధపాటు కలిగి ఎడతెగక నా తండ్రి జెకర్యా ఎలిజబెత్ వలె ప్రార్థించుటలోను, వాక్యాన్ని ధ్యానించుటలోను, మీ ప్రేమను ప్రకటించుటలోను సమయాన్ని గడుపుతూ ఇహలోక మాలిన్యము మా కంటకుండా మమ్మల్ని మీ వాక్యములో భద్రము చేసుకునే ధన్యతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన్న బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, నాయకుల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.